మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ 48 రోజులు ప్రయాణం చేసి గరుడ పురాణ ప్రకారము పాపం చేసిన ఆత్మ యమధర్మరాజు యొక్క వైవస్వత సభకు చేరుకున్న తర్వాత వారి వారి పాపాలను బట్టి శిక్షలు అనుభవించే యాతనా శరీరాన్ని పొందుతారు. స్త్రీలను హింసించి మానభంగం చేసి కూనీలు చేసి బలవంతుల అమాయకులను హింసించడం లాంటి పాపాలు చేసిన వారికి మొదట రక్త మాంసాలు చీము నెత్తురుతో కూడిన వైతరణి నదిని దాటాలి. ఆ నదిలో రాక్షస చేపలు, రాక్షస మొసళ్ళు, ఉక్కు శరీరాలతో ఉన్న కాకులు వీరి శరీరాన్ని పొడిచి పొడిచి తింటాయి. ఈ నరక బాధలు అనుభవించే సమయంలో బ్రతికి ఉన్నప్పుడు చేసిన పాపాలన్నీ గుర్తుకు తెచ్చుకుంటారు. ఇనుప శరీరం లాంటి శరీరాలతో ఉన్న కుక్కలు శరీరాన్ని పీక్కు తినడం, నిప్పుల బావిలో వేయడం, ఇలాంటి 28 నరకాలు అనుభవిస్తూ ఉన్న సమయంలో ఎవరికైనా చెప్పాలనిపిస్తుంది కానీ చెప్పాకే అవకాశం ఉండదు అని గరుడ పురాణంలో వివరించబడినది. అన్నదానము, గోదానము, అనాథలకు సేవ చేసిన వాళ్ళు దివ్య శరీరాలను పొంది స్వర్గ సుఖాలను అనుభవిస్తారు.